ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి. శేషగిరిరావు గారికి నా ప్రణామాలు. శేషగిరిరావు గారు ఒక్కరే నాకంటే పెద్దలు, మీరందరూ కూడాను పిన్నలనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా I'm seventy seven, seventy six complete అయ్యి సెవెంటీ సెవెన్కి వచ్చాను కాబట్టి వారు ఒక్కరే నాకు ఈ అవకాశం ఇచ్చారు పాద నమస్కారం చేయడానికి. అందుకని మీరందరూ నాకు పాద నమస్కారం చేయాలని కాదు, మీరందరికీ ఆశీస్సు. ఈ రోజున నన్ను ఈ ప్రత్యేకమైనటువంటి సమావేశానికి లేక సభకు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి అరవింద్ గారు, అలాగే నా చిరకాల మిత్రులు లక్ష్మారెడ్డి గారు నాకు కాల్ చేసినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఎందుకంటే ఎందుకు హ్యాపీ అంటే ఈ కొంతమంది విద్యార్థులు ప్రతిభ కనిపించినటువంటి వారికి స్కాలర్షిప్లు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం. నా గురించి అంటే మా కార్యక్రమాల గురించి చాలా తక్కువగానే చెప్పుకుందాం, తెలియాలి కాబట్టి చెప్పడమే. విద్య నడిచి వెళ్ళి మళ్ళీ తొమ్మిది కిలోమీటర్లు నడిచి రావాలి, పది పదకొండు సంవత్సరాల వయసు. అదొక ప్రేమో ఆర్తితో లేక ఇంతకు ముందర మన వాళ్ళందరూ చెప్పినట్లు అది ఒక దైవ నిర్ణయమో కావచ్చు. కానీ మరి అంత దూరం నడిచి వెళ్ళాలంటే ఎంత కష్టము. రోజు పద్దెనిమిది కిలోమీటర్లు, మీలో ఎవరు పది పన్నెండేళ్ల వాళ్ళు ఎవరు లేరు, చాలా ఆ పాప ఉందనుకుంటాను, ఏమో ఎక్కువ కదా. అలా మేము కష్టపడి, చెప్పులు ఉండేవి కాదు. తర్వాత వర్షాలు పడినప్పుడు బురదలో నడిచేవాళ్ళం, ముళ్ళు, రోడ్లు లేవు, తడిసేవాళ్ళం, జలుబు చేసేది కాదు, జ్వరాలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఆ ఫస్ట్ ఫామ్లో జాయిన్ అయ్యి చదవడం జరిగింది.
అంతకంటే ఎక్కువ అంటే కష్టపడి చదివానని చెప్పడానికి అంతకంటే ఎక్కువ మాటలు అవసరం లేదు. అప్పటి నుంచి మా అరవింద్ గారు ఒక కాలేజీ, తర్వాత మాకు అనేక మంది విద్యార్థులు, నా విద్యార్థులు ఇక్కడ కొంతమంది ఉన్నారు కూడాను, రిక్షా తొక్కి చదువుకుని చదువుకుంటూ ఉండేటువంటి వాళ్ళు, లేకపోతే కూలి పనులు చేసుకుంటూ వచ్చేవాళ్ళు, పేపర్లు వేసుకుంటూ వచ్చేటువంటి వాళ్ళు, వీళ్ళందరితో నేను ఇంటరాక్ట్ అయ్యాను ఎక్కువ మందితో. నేను మరి ఒక వ్యక్తిగా సహాయం పెద్ద చేయలేము. నాకు ఎక్కువ విద్యార్థులతోటి ఉండేటువంటి సంబంధాలతో నా దగ్గరికి వస్తూ ఉండేవారు. నేను చేయగలిగినంత అతి తక్కువ సహాయం చేస్తున్నా అప్పటి నుండి నా మనస్సులో ఇలా ఒక్క వ్యక్తి చేయలేడు ఏమి కూడా, ఎందుకంటే అందరూ మన గౌరవనీయులైన శేషగిరిరావు గారు అంత రిచ్ ఉండరు, అందుకని నేను అంత రిచ్గా రిచి కాదు, ఒక కొంత ఒక ట్రస్ట్ లాంటిది పెట్టి అనేక మందికి సహాయం చేయాలనేటువంటి కార్యక్రమం చేపట్టాము. అది నేను రిటైర్ అయిన తర్వాత కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనేటువంటి ఒక ట్రస్ట్ని స్థాపించాము. నా రిటైర్మెంట్ అమౌంట్లో ఒక్క లక్ష రూపాయలు మొట్టమొదటిగా మేము ఈ కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్లో ఫిక్స్డ్ డిపాజిట్లో వేసాము. ఈ ఫిక్స్డ్ డిపాజిట్లో వేసినటువంటి అమౌంట్ ఎప్పటికీ తీసేది లేదు, ఎప్పటికీ. అది ఈ పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలకు చేరిందని మీ అందరితోటి నేను సవినయంగా పంచుకుంటున్నాను. ఈ కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్లో సభ్యులు ఇంకా అనేక మంది సభ్యులు ఉండడం జరిగింది. ఇది స్టార్ట్ చేసిన తర్వాత మేము ముగ్గురికి మాత్రమే స్కాలర్షిప్లు ఇచ్చాం ఫస్ట్. ఆ తర్వాత అది వేల మందికి స్కాలర్షిప్లు ఇవ్వడం, దాదాపు రెండు కోట్ల రూపాయల స్కాలర్షిప్లు ఇవ్వడం, కులాతీత మతాతీయులకు కూడాను మతాతీతంగా కూడాను స్కాలర్షిప్లు మనం కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఇస్తుందని చెప్పడానికి నేను చాలా గర్వంగా గర్వపడుతున్నాను. నుంచి రావడం వలన ఒకటైతే, తర్వాత తగినటువంటి వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేకపోవడం, social background, poor social background, poor economic background, ఇలా జరగడం మూలాన మనం కూడాను వీళ్ళకు ఈ పోటీ పరీక్షలు కనుక తగిన శిక్షణ ఇచ్చేటువంటి సంస్థను స్థాపిస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయంతో ఊరు దగ్గర మేము ఒక డెబ్బై రెండు సెంట్లు కొనడం అనేక మంది దాతలతో, అలాగే ఆ డెబ్బై రెండు సెంట్లు దగ్గర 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 అప్పుడు కోటి రూపాయలు అయింది. అక్కడ ఏడు ఎనిమిది కోట్ల రూపాయల విరాళాలతోనే అదొక పెద్ద భవనాన్ని నిర్మించడం, అక్కడ గ్రూప్ టూ పరీక్షలకి ఒక మొట్టమొదటిగా ఒక మొ రీసెంట్గానే మనం నిర్వహించినటువంటి గ్రూప్ టూ పరీక్షలకి మనం ట్రైనింగ్ ఇవ్వడం, ఆ ట్రైనింగ్లో దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ సెలెక్ట్ కావడం జరిగిందన్నమాట. ఇది అంతా కూడా మనకి అక్కడ పేదవాళ్లే. దాంట్లో పదివేల రూపాయలు ఫీజు పెడితే సార్ ఒక పన్నెండు మంది చేరితే ఆరుగురు తల్లిదండ్రులు లేని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు అని అంటే వాళ్ళకి మనమే ఫీజులు చెల్లించి ఆ పదివేలు కూడా ఇచ్చినటువంటి ఆరుగురికి మరి ఫ్యాకల్టీకి మంచి కదా. ఇందాక సార్ చెప్పాను, అరవింద్ గారు చెప్తున్నారు, మనకు గంటకు పదిహేను వందల రూపాయలు లేనిదే మంచి ఫ్యాకల్టీ దొరకడం లేదు ఈరోజు. సార్కి తెలుసు, కన్నా సార్కి బాగా తెలుసు చేసేటువంటి కార్యక్రమాలు. అలా ఏడున్నర లక్షల రూపాయలు అయ్యింది. వీళ్ళ నుంచి మాకు అరవై అరవై వేల రూపాయలు వచ్చింది. అది మనందరి ఇట్లాగే సేకరించినటువంటి ధనమే సంస్థ చేయడం జరిగింది. అయితే మా లక్ష్యం ఏంటంటే మీరందరూ బాగా సెటిల్ అయినటువంటి వాళ్ళు ఇక్కడ సభ్యులందరూ, అంటే ఈ ఈ విషయాన్ని మీకు కంటే ఆ పిల్లలకి చెప్పాలనేటువంటి అభిప్రాయంతో చెప్తున్నాను. బ్యాంక్ ఉద్యోగాలు నిరంతరంగా ఉంటున్నాయి. ఈ గ్రూప్ వన్ టూలు ఎప్పుడో వస్తాయి, ఎప్పుడో రావు. అందుకని ఇలాంటి ఉద్యోగాలకు మనం స్టార్ట్ చేద్దాం అనేటువంటి అభిప్రాయంతో మనం ఇక్కడ పెట్టడం. దీనిలో కూడాను బడ్జెట్ సార్, it's budget, ఏం లేదు. ఫ్యాకల్టీకి నిర్వహణకి అయ్యేటువంటి ఎంత ఖర్చు ఉంటుందో అంత మాత్రమే వీళ్ళ దగ్గర తీసుకోవాలి. ఎందుకంటే ఉచితంగా చేయలేం కదా, తీసుకోవాలనేటువంటి లక్ష్యంతో దాన్ని చేస్తున్నాం. బ్రీఫ్గా ఈ ఈవి నారాయణ గారికి సంబంధించినటువంటి విషయాలు ఇవి అందరికీ. అయితే అందరూ విద్యావంతులు, మరి కొందరు ఇక్కడ పదో క్లాసు వాళ్ళ గురించి ఏమిటి, వీళ్ళు మనకి ఇంపార్టెంట్ వాళ్ళు. నేను వాళ్ళ అమ్మాయిలు చేతులు ఎట్టుంది ముందర తొమ్మిది మంది అమ్మాయిలు, మిగిలిన వాళ్ళు అబ్బాయిలు. వెరీ గుడ్, మీరే కావాలి మాకు ఇప్పుడు. ఎందుకనంటే విద్య లేనిదే సమాజం లేదు. విద్యతో ఉన్నటువంటి సమాజం మాత్రమే ప్రగతిని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడే నేను చెప్పాను, చెప్పులు లేవు, బురదలో నడిచాం, ముళ్ళు గుచ్చుకున్నాయి, వానలో తడిసాం, చలిలో ఉన్నాం. అయినా సరే ఇవాళ ఈ స్థాయికి వచ్చి మీ అందరి ఎదురుగా నన్ను ఒక చీఫ్ గెస్ట్గా పిలిచారు అని అంటే కేవలం నా విద్య, విద్య, విద్య తప్ప నా ఆస్తిపాస్తులు కానే కావని నేను మీకు గట్టిగా చెప్తున్నాను. ఏం చేయాలి, ఇది ప్రధానమైనటువంటి విషయం అన్నమాట. మీరు ఎలా ఉండాలంటే చీమ చీమల్లాగా ఉండాలి. ఏంటి సార్ మేము tenth class five ninety five eighty వచ్చి ఉంటే మమ్మల్ని చీమలు అంటారా అని అనుకోవద్దు. మీరు చీమని ఆదర్శంగా తీసుకోండి, చీమను చూడండి. మీరు ఒక చోట పంచదార పెట్టండి, తర్వాత ఆ చీమలన్నీ దగ్గరకు వచ్చేస్తాయి. ఆ చీమలన్నీ దగ్గరకు వచ్చేప్పుడు ఏ లడ్డు పెట్టండి, ఏం చేస్తుంది చీమ? మీరే చెప్పాలి, మీరు పెద్దలు మనందరికీ తెలుసు. ఏం చేస్తుందిరా చీమ, నువ్వు చెప్పరా? నువ్వే చెప్పు. ఆ లవ్లీ, కంగ్రాచులేషన్స్. పక్క నుంచి పక్కనే పెట్టావు నువ్వు, అప్పుడేం చేస్తుంది?
పైన నుంచి వెళ్తుంది. గుడ్. అక్కడే పెట్టింది ఈమె, అప్పుడు కింద నుంచి వెళ్తుంది, పక్క నుంచి వెళ్తుంది. చెట్టు దాని ఇష్టం, అది ఎప్పుడు కూడా దాని లక్ష్యాన్ని ఆపదు, ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉంటుంది. Because she never quits it, ఎప్పుడు కూడా వదలదు. అందుకని ఎవరు విన్నర్సు, ఎవరు విన్నర్సు, ఎవరు failures? Quitters never win, winners never quit. ఏంటి? క్విట్టర్స్ నెవర్ విన్. వదిలేసేవాడు వాడికి అసలు ఎప్పుడు విజయమే లేదు. ఎవరికి విజయం? Winners never quit. ఇందాక చెప్పారు, సంస్థలు ఎప్పుడైతే మన రమేష్ గారు చెప్తుంటున్నారనమాట, ఒక సంస్థను నడిపేటప్పుడు అనేక అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, చెప్పలేము. నేను ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, నేను రిటైర్ కూడా దాదాపు ట్వంటీ ఇయర్స్ అయింది. ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, నిరంతర శ్రమలో అనేక అనేక మంది చూస్తారు, వస్తారు, రెండు రోజులు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు. మళ్ళా ఇంకొక ఆయన వస్తాడు, మళ్ళా వస్తాడు, మళ్ళీ అంటే దాదాపు పది కోట్ల రూపాయల దీంతో సమాజంలో మనం ఇక్కడ మళ్ళా ఈ దీనికి సంబంధించినటువంటిది కూడా మీరు గుర్తుంచుకోండి. ఇలా కనుక మీరు నిరంతరంగా ప్రయత్నం కనుక చేసేట్లయితే మీ దాంట్లో మీరు లక్ష్యాలని సాధించడం పెద్ద కష్టమైనటువంటి పని కానే కాదు. ఇది ఒక్కటే గుర్తుంచుకోండి. మరి మానవతా సేవా సమితి చూడండి, ఇన్ని రకాల సేవలు చేస్తున్నారని అంటే నేను విన్నాను, కానీ చూడడం ఇవాళ్లే మరి ప్రత్యక్ష. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే నేను ఒక చిన్న ఇల్లు కట్టుకున్నాను బ్రాడీపేటలో, దాని పేరు మీకంటే సార్. అండ్ ప్రత్యేకంగా నేను రామచంద్రారెడ్డి గారికి వారికి నేను పాద నమస్కారం చేస్తున్నాను. వారు చిన్నవారైన వారి పెద్ద మనసుకి మరి ఇన్ని వేల మందిని చేర్చారంటే సామాన్యమైనటువంటి విషయమా? ఇంతమంది విద్యావంతులు వచ్చారంటే సామాన్యమైనటువంటి విషయమా? నా వైపు నుంచి నేను మీకు ప్రత్యేకంగా విన్నవించుకునేది ఏంటంటే, ప్రతి సంవత్సరం ఈవి నారాయణ నుంచి ఒక పద్దెనిమిది వేల రూపాయలు మీ ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకోవచ్చు, తప్పనిసరిగా తీసుకోండి. ఎయిటీన్ వే పద్దెనిమిది వేల రూపాయలు మా దీని నుంచి వ్యక్తిగతంగా మీరు you can use it sir. Arvind గారు, మేడం గారు, అందరికి కూడా, ఇక్కడ ఆర్గనైజర్స్ అందరికి కూడాను it's a request. అదే కాకుండా ఇంకా ఆయా సందర్భాల్లో నేనేమైనా సహాయం చేయగలిగేట్లయితే, నేను సహాయం చేయగలిగినంతలో తప్పనిసరిగా I will be with you sir. ఈ అవకాశం నాకు యాక్చువల్గా అయితే నేను మీతో అందరితో మరింతసేపు ఉండాలనేటువంటి కోరిక ఉంది, కానీ ఈ అందరిని చూసిన తర్వాత మరి మనకి సంబంధించిందే.
ఆ పన్నెండు పదమూడు పద్నాలుగు సంవత్సరాల కాలంలో వారి దగ్గర చేరబట్టే మాకు ఈ మానవత అనేటువంటి ఈ ఆలోచన రావడం జరిగింది. నేను వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ మానవత సేవా సమితి ఇంకా మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలని కోరుకుంటూ నేను.
జై భారత్, జై జవాన్, జై కిసాన్, జై టీచర్, జై భారత్. Thank you. ఈ కాన్సెప్ట్ని మీకు అర్థమై ఉంటుంది. మాస్టర్ శివాజీ గారు అనేక మార్పులు వస్తూ ఉన్నాయి. నేను ఒకే ఒక ఇన్సిడెంట్ చెప్తా. రీసెంట్గా ఒక స్కూల్లో, రీసెంట్గా మన గుంటూరులోనే ఒక స్కూల్లో మూడో తరగతి అబ్బాయి రెండో తరగతి అమ్మాయికి I love you అని కాగితం రాశాడు. థర్డ్ క్లాస్ పంపించి పిల్లోడు ఒక్కడే పిలిచారు. వాడు సినిమా యాక్టర్ అబ్బాస్ లాగున్నాడు. చూడగానే ముద్దు పెట్టుకోబోదు. థర్డ్ క్లాస్ పిల్లోడు, చిన్న పిల్లోడు. వాడికి నేను చిన్నగా నా ట్రాన్స్లో రావడానికి ఏదైనా చాక్లెట్లు అవి ఇస్తే బాగుండని చాక్లెట్లు తీసుకెళ్ళాను. ఆ ప్రిన్సిపల్ టేబుల్ మీద ఇంకా చాక్లెట్లు చాలా ఉన్నాయి. నేను బయటికి పంపించి పిలిచాను. వాడు లోపలికి వస్తూనే హాయ్ అంకుల్ అనుకుంటా వచ్చాడు. చక్కగా ఉన్నాడు. వాడిని ఎత్తుకున్నా, ముద్దు పెట్టినా. కాసేపు నా ట్రాన్స్లోకి వచ్చిన దాకా చాక్లెట్లు ఇద్దాం అది ఇదని మొదలుపెట్టి వాటితో మాట్లాడటం మొదలుపెట్టినా. ఒక పది నిమిషాల్లో నా ట్రాన్స్లోకి వచ్చేసాడు అనుకున్నా. ముందు రాగానే అంకుల్ అన్నాడు. ఎత్తుకున్నా, ముద్దు పెట్టినా, పైకి వచ్చినాడు. ఈ బట్టతల చూసి తాత అన్నాడు కాసేపు. సరే ఎట్లయినా ఈ నా ట్రాన్స్లోకి వచ్చాడులే అని అనుకున్నా. నేను ఇంక వాడిని కౌన్సిలింగ్ చేద్దామని ఒక ప్రశ్న వేద్దామని అనుకుంటుంటే వాడే ఒక ప్రశ్న వేసాడు. ఇంకా నా కౌన్సిలింగ్ దుకాణం మూసి బయటకు వచ్చేసేసా. వాడు అడిగిన ప్రశ్న ఏంటంటే, అంకుల్ మా ఇంట్లో పెద్ద కలర్ టీవీ ఉంది. మా ఇంట్లో ఉన్న కలర్ టీవీలో ఒక అంకుల్ ఒక ఆంటీకి I love you రాస్తే ఆ ఆంటీ ఏమో ముద్దు పెట్టింది, వీళ్ళేంది నన్ను కొడుతున్నారు ఏందని అడిగాడు. ఇప్పుడు నేను ఎవరిని కౌన్సిలింగ్ చేయాలా? నేనైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఈ విద్యారంగంలో ముప్పై ఐదు ఏళ్ల నుంచి పెట్టినాం. ఇది పాఠశాలల్లో టీచర్లలో ముందు టీచర్ ఒక్కళ్ళే. టీచర్ మారకపోతే, టీచర్లో క్లారిటీ లేకపోతే, టీచర్లో కసి లేకపోతే, టీచర్లో గోల్ లేకపోతే, టీచర్కి సామాజిక స్పృహ లేకపోతే ఈ సమాజం ఇంకా గందరగోళంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ మానవత ఖచ్చితంగా ఉంది. చాలా ఇంటర్మీడియట్లో చాలా మార్పు తెచ్చుకున్నాడు. ఈ సంవత్సరం గవర్నమెంట్ పాఠశాలలో ఉన్నటువంటి గుంటూరులో ఉన్న పదహారు గవర్నమెంట్ స్కూళ్ళలో వచ్చిన టాపర్స్ని పిలిచి ఒక కార్యక్రమం పెట్టినారు. నాకైతే లో లోపల తొలుస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను ముప్పై ఐదేళ్ల నుంచి ఈ బడ్జెట్ స్కూళ్ళల్లో పనిచేస్తున్న టీచర్ని, నేను బడ్జెట్ స్కూళ్ళతో అటాచ్మెంట్ ఉన్న టీచర్ని నేను తొలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ గుంటూరులో కార్పొరేట్ స్కూల్ కాకుండా, గవర్నమెంట్ స్కూల్ కాకుండా కనీసం వంద స్కూళ్ళు ఉంటాయి.
వాళ్ళు బతుకుతూ పది మందిని బతికించేటువంటి స్కూళ్ళు అవే బడ్జెట్ స్కూళ్ళు. ఆ స్కూళ్ళు ఇవాళ ఈ సంవత్సరం చేసినటువంటి పని, గత పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళుగా చేస్తున్నటువంటి కృషి. ఇవాళ మా చిన్నపరెడ్డి గారు, నవీనా స్కూల్ అని చిన్నపరెడ్డి గారు ఈ రాష్ట్ర ఫస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది. ఆయన దగ్గర ఒక సామాన్య కుటుంబంలో వచ్చినటువంటి ఒక అమ్మాయి ఆయన చేసినటువంటి ప్రయోగం ఐదు వందల తొంభై ఆరు మార్కులు, ఐదు వందల తొంభై ఆరు. మా లెక్క అయితే ఐదు వందల తొంభై మార్కులు దాటినటువంటి పిల్లలందరూ సమానమే, పేపర్ దిద్దినవాడిదే తప్పు. ఐదు వందల తొంభై దగ్గర నుంచి ఐదు వందల తొంభై తొమ్మిది దాకా మొత్తం మనస్విని దాకా, మనస్విని కూడా నేను మూడు సంవత్సరాల నుంచి దగ్గర దాదాపు equal to state first rank సమానమైన పిల్లల్ని తయారు చేసినటువంటి విద్యావేత్తలు ఉన్నారు. అందుకనే ఈ ప్రోగ్రాంకి ప్రతిభకు పట్టాభిషేకం అని పేరు పెట్టడం జరిగింది. పిల్లల్లో ప్రతిభ చూపించినటువంటి పిల్లలే కాకుండా ఆ ప్రతిభకు చేరడానికి సహకరించినటువంటి మాస్టర్లు, సహకరించినటువంటి విద్యావేత్తలను కూడా ఒక చోటకు తీసుకురావాలనేదే ఈ ప్రయోగం. దానిలో భాగంగానే ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రయోగం. దానికి చీఫ్ గెస్ట్గా ఎవరిని పెట్టాలనుకున్నప్పుడు మా ఈవి నారాయణరావు గారిని, రిటైర్డ్ టీజేపీఎస్ కాలేజీ ప్రిన్సిపల్, ఒక ప్రిన్సిపల్గా లెక్చరర్గా ఆయన పడినటువంటి తపన ఇప్పటిదాకా ఆయన భాషలోనే స్పష్టంగా కనపడింది. ఆయన ఆయన నాయకత్వంలో, అరవింద్ మాస్టర్ నాయకత్వంలో ఈ ఈ రోజున ఈ సన్మానం సన్మానం జరపాలని దీనికి సహకరిస్తున్నటువంటి మన శేషగిరిరావు గారు, కొరటాల శేషగిరిరావు గారు, ఆయన పరిచయం ఈ మధ్య ఆయన జేకేసీ కాలేజీ ప్రిన్సిపల్గా, ఎడ్యుకేటర్గా, పిల్లలకు తపనగా సంపాదించుకున్న దానిలో నేను కూడా ఏదో ఒకటి చేయాలనేటువంటి తపనతో ప్రయత్నం చేస్తున్నటువంటి విద్యావేత్తలతో కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ.